మహిళలకు వడ్డీ లేని రుణాలను తిరిగి ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సికింద్రాబాద్లోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో ముచ్చటించారు. అనంతరం మేడ్చల్లో జరిగిన ప్రజాదీవెన సభలో ఆయన పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ వంటి ప్రతిష్టాత్మక పథకాలను అమలు చేశామని చెప్పుకొచ్చారు.
వ్యక్తిగతంగా మాట్లాడి, అదిగో ఇది మన ప్రయాణికులకు అలాగే సరుకు. చప్పట్లు కొట్టండి, ముఖ్యమంత్రి గారు ఆనందిస్తారు.
ఈ నెల పన్నెండున పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో భారీ సభ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు.
అది ఆ ముఖంలో చిరునవ్వుతో మరి గారికి.
ఈ సభకు మహిళలంతా పెద్ద ఎత్తున తరలి రావాలని సీఎం పిలుపునిచ్చారు. కాంగ్రెస్ సర్కారు కూలిపోతుందన్న వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు.
అరవై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా, సిఎల్పి నాయకుడిగా మనల్ని ఎన్నుకుంటే మనం ఇవాళ ఉన్నాం. ఇవాళ సంపూర్ణమైన మెజార్టీతో మనం అధికారంలోకి వచ్చినాం. కానీ వాడొకడు వీడొకడు మోపయ్యి అట్లెట్లుంటది, ఆరు నెలలనే పోతుంది, మూడు నెలలనే కూలుతుంది అని అంటారు. నేను అడుగుతున్న మిత్రులారా, అంత మొనగాడెవడని రాష్ట్రంలో ఉండా మన ప్రభుత్వాన్ని పడగొట్టేటోడు? ఇవాళ మేము మంచోళ్ళం, మర్యాదస్తులం కాబట్టి ఇంకా మీరు బజార్లో తిరుగుతుండ్రు, శాసనసభకు వచ్చి ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యం మీద గౌరవం, విశ్వాసం ఉండి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి. ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి, తద్వారా సమస్యల్ని పరిష్కరించాలని జరుగుతున్న శాసనసభ సమావేశాలలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇచ్చినాం. పదేళ్లలో ఏనాడైనా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట కనిపించిందా? ఒక దళితుడు ముఖ్యమైన ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడిగా ఉంటే ఆరు నెలల కూడా ఉండనీయలే. డజన్ మంది ఎమ్మెల్యేలను.